15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టాలి, బండి తీసుకువెళ్ళచ్చు.
Super super.
అన్నకి ఫాలో చేసి వస్తే 15,000 ఫ్లాట్ డిస్కౌంట్ తీసుకోవచ్చండి.
15,000 డిస్కౌంట్ దొరుకుతుంది.
అవునండి, 24 మోడల్ బండి, 24 model, quality condition vehicle ఉంది.
okay,
అన్నకి ఫాలో చేసి వస్తే ఈ బండి నెగోషియబుల్.
సో ఇది ఫైనలా ఇంకా ఏమన్నా నెగోషియబుల్ ఉంటుంది?
అన్నకి ఫాలో చేసి రండి, ఫ్లాట్ డిస్కౌంట్ 5 నుంచి 6 వేలు అయిపోతుంది. ఇంకా మీకు డిస్కౌంట్ కూడా అయిపోతుంది, నెగోషియబుల్ ఉంది.
నైస్,
అన్నకి ఫాలో చేసి రండి, ఫ్లాట్ డిస్కౌంట్ 10,000 తీసుకోవచ్చు.
సూపర్ సూపర్, nice.
అవునండి, కేవలం 15,000 డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు.
చూడండి, 15,000 కడితే ఫైనాన్స్ అయిపోతుంది అంట.
అవునండి,
బండి చాలా కొత్తగా ఉంది, నీట్గా ఉంది కండిషను.
అవును.
వా నైస్. చలో
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన డియో వెహికల్ ఉంది, 2024 model, neat condition, single disc vehicle ఉంది, డబల్ డిస్క్ వెహికల్ ఉంది, రెడ్ కలర్ ఉంది, బ్లాక్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది.
ఓకే.
అన్ని కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి మన దగ్గర బైక్ స్మార్ట్లో.
పింక్ కలర్ ఉందా? పింక్ కలర్ ఉందా?
పింక్ లేదన్న, కొత్త షోరూంలో వచ్చిందంటే మన దగ్గర కూడా వచ్చేస్తుంది, అంతే.
పింక్ కలర్ అంతేనా? ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్, చాలా బాగుంటుంది, చూసుకోండి.
అవును,
అయాన్ ఒకసారి ఫోన్ నెంబర్ అడ్రస్ చెప్పు.
మా అడ్రస్ ఉంది Musapet, pillar number A869. మా కాంటాక్ట్ నెంబర్ ఉంది 8519901118.
ఓకే, Super super. Ion తగ్గిస్తావా ప్రైజ్లు?
అన్నకి ఫాలో చేసి రండి, కన్ఫర్మ్ డిస్కౌంట్ అయిపోతుంది. ఇంకా నెగోషియేట్ కూడా చేయొచ్చు మనం.
ఇంకా నెగోషియబుల్ చేస్తావు.
అవును.
షేర్ చేయండి, మనోడు ఉంటా ఒకసారి వచ్చి గిచ్చి గిల్లిపోండి. సో మంచిగా చేస్తాడు, నమ్మకంగా నమ్మొచ్చు, మీరు నమ్మొచ్చు, కానీ ఈయన నన్ను మాత్రం నమ్మడు. మనం నమ్మలేదా?
ఎప్పుడు నమ్మాలి? ఎప్పుడు?
నమ్మినావా?
అవు.
నమ్మినాడంటలే, నమ్మినాడు. సో చూసుకొని వచ్చేసేయండి, నా డార్లింగ్ మంచిగా మీకు చేస్తాడు ఖచ్చితంగా, ఓకేనా? సో ఇది వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, చాలామంది కామెంట్లు పెడుతున్నారు అడ్రస్ ఎక్కడ అడ్రస్ ఎక్కడ అని, అందుకని ఎన్నిసార్లు చెప్తున్నాను. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, Support చేయండి. Support చేస్తే మీకోసం నిజాయితీగా వీడియోలు చేస్తూ ఉంటా. ఇలాగే మీకోసం నిలబడి ఎన్ని సమస్యలు వచ్చి ప్రతిరోజు ఒక వీడియో తెచ్చేదానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము ఎక్కడున్నాము?
Bike smart
bike స్మార్ట్లో ఉన్నాం అనమాట. బైక్ స్మార్ట్లో చాలా బండ్లు అయితే ఉంటాయి, ఎప్పుడు కూడా మంచి మంచి బండ్లు అయితే ఉంటాయి. చాలా తక్కువ 15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు కొనుక్కోవచ్చు. మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ అయాన్ ఉంటాడు స్పెషల్గా అనమాట. స్పెషల్ ఐటమ్ అరే షాప్ మే ఎక్ స్పెషల్ ఐటమ్ రేతానా ఐసా ఎక్ స్పెషల్ చీజ్ ఆయన అయితే ఉంటాడు ఇక్కడ. మన కోసం అయితే మంచి డిస్కౌంట్లు చేస్తాడు, మన కోసం మంచిగా తక్కువ డౌన్ పేమెంట్లు కట్టి బండ్లు అయితే ఇస్తూ ఉంటాడు. సో కొంచెం ఎనర్జీ లాస్ అయిందనమాట, అప్పట్లేక హుషారుగా కనిపిస్తలేడు చూడు అప్పుడే మనకు.
ఉన్నా ఉన్నా హుషారన్నా.
ఉన్నావా?
అందులోనే మనకు తెలిసిపోతుంది ఎనర్జీ. సో అయాన్ ఉంటాడు, మీకు నమ్మకంగా అయితే బండ్లు కొనుక్కోవచ్చు. వచ్చేసేయండి. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది. Pillar number A869 869. So అక్కడైతే ఉంటుంది. రండి, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాము, ఆ నెంబర్ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లొకేషన్ పంపిస్తారు. డైరెక్ట్గా షాప్కి రండి, చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చిన తర్వాత పర్చేస్ చేసుకోండి. బండ్లన్నీ బాగుంటాయి. 6 months engine warranty, bore piston కూడా ఇస్తున్నారు. సో చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్గా అక్కడ కూడా వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట, వెళ్ళి ఫాలో అవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వస్తే మీకు 5,000 నుంచి 15,000 వరకు, అప్ టు 15,000 వరకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే నేను ఫీల్ అవుతా, హట్ అవుతాను అనమాట. మళ్ళీ బుంగమూతి కూడా పెట్టుకుంటాను. రండి, లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, లేకపోతే మీరు కూడా నాకు డిస్లైక్ కొట్టే అవకాశం ఉంది. లైక్
హలో గైస్, మనం వచ్చేస్తున్నాం బైక్ స్మార్ట్. అన్ని మన దగ్గర లేటెస్ట్ క్వాలిటీ కండిషన్ వెహికల్స్ ఉన్నాయి. విత్ 6 మంత్స్ ఇంజన్ వారంటీతో ఇస్తాం. ఇంకా 3 సర్వీస్ ఛార్జ్ కూడా ఫ్రీ ఇస్తాం అన్ని కస్టమర్లకు. మనం క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి, తక్కువ డౌన్ పేమెంట్లో బండ్లు తీసుకెళ్ళచ్చు. అన్న పేరు చెప్పి రండి, మంచి బెస్ట్ డిస్కౌంట్ కూడా తీయొచ్చండి. మన దగ్గర బైక్ స్మార్ట్లో క్వాలిటీ వెహికల్స్ ఉన్నాయి. రండి బండ్లు చూద్దాం మనం. హంటర్ 350 వెహికల్ ఉంది మన దగ్గర, 2023 model, neat condition, 1,79,000,
1,79,000కి.
1,79,000 ఉంది.
నైస్,
అన్నకి ఫాలో చేసి వస్తే డిస్కౌంట్ కూడా అయిపోతుందండి.
ఓకే, నైస్. ఇక్కడ
నెక్స్ట్ ఉంది మన దగ్గర యమహా MT-15 vehicle ఉంది, 2023 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,69,000, 1,69,000.
1,69,000. రుకు చలో స్టార్ట్.
నెక్స్ట్ ఉంది మన దగ్గర డ్యూక్ 200 వెహికల్ ఉంది, 2020 మోడల్, సింగిల్ హ్యాండ్ వెహికల్ ఉంది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది 1,39,000.
ఓకే, 1,39,000.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన Yamaha R15 version 4 vehicle ఉంది, నీట్ కండిషన్, సింగిల్ హ్యాండ్ బండి.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది కేవలం 1,89,000 అండి, 1,89,000.
1,89,000కి. So nice,
అన్నకి ఫాలో చేసి రండి, 10,000 to 15,000 flat discount తీసుకోండి అండి.
super super.
Next ఉంది మా డ్యూక్ 200 వెహికల్ ఉంది, 2024 మోడల్, కొత్త బండి అన్నట్టు బండి ఉంది, నీట్ కండిషన్.
Okay,
cost వచ్చేసింది 1,99,000 ఉంది. అన్నకి ఫాలో చేసి వస్తే 15,000 ఫ్లాట్ డిస్కౌంట్ తీసుకోవచ్చండి.
15,000 డిస్కౌంట్ దొరుకుతుంది.
అవునండి, 24 మోడల్ బండి.
నైస్,
నెక్స్ట్ ఇంకోటి ఉంది మా డ్యూక్ 200 cc 2023 model ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది 1,79,000, 1,79,000.
1,79,000కి. నైస్.
నెక్స్ట్ ఇంకా లోపల వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర బైక్ స్మార్ట్లో, వచ్చేయండి.
పద. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అవుతుంది గాయస్.
అవును, నెక్స్ట్ జావా వెహికల్ ఉంది మన దగ్గర, Jawa 42 2023 model, neat condition, white కలర్లో అవైలబుల్ ఉంది.
23 model. Okay okay,
cost వచ్చేసింది కేవలం 1,69,000.
1,69,000.
అవును, 1,69,000.
Okay
కేవలం 30,000 to 35,000 down payment కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఓకే,
అవునండి. నెక్స్ట్ ఉంది మా దగ్గర NS 160 cc Neat condition, 2024 model, white కలర్లో అవైలబుల్ ఉంది. కొత్త షోరూంలో వెళ్తే ఎట్లా మీకు కలర్ వేరియంట్స్ ఉంటాయి. మన దగ్గర బైక్ స్మార్ట్లో కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసింది 1,37,000, 1,37,000.
1,37,000కి.
అన్నకి ఫాలో చేసి రండి, 10,000 ఫ్లాట్ డిస్కౌంట్ తీసుకోండి అండి.
బాగుంది. వావ్, 10,000 డిస్కౌంట్ అంట చూడండి.
అవును. నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా NS 160 cc, 2021 model ఉంది.
ఓకే,
నీట్ కండిషన్ ఉంది, 98,000, 98,000.
98,000కి. 98,000కి ఎన్ఎస్ బాగుంది.
అవునండి. నెక్స్ట్ ఉంది మారా SP 125 cc, neat condition, 2024 model, quality condition vehicle ఉంది.
okay,
అన్నకి ఫాలో చేసి వస్తే ఈ బండి కేవలం 92 ఉంది. అన్నకి ఫాలో చేసి వస్తే 5,000 to 6,000 flat discount అయిపోతుందండి.
6,000 డిస్కౌంట్ డైరెక్ట్గా.
అవునండి.
నైస్.
కేవలం 15,000 డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు.
చూడండి, 15,000 కడితే ఫైనాన్స్ అయిపోతుంది అంట.
అవునండి,
బండి చాలా కొత్తగా ఉంది, నీట్గా ఉంది కండిషను.
అవును.
వా నైస్. చలో.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా డియో వెహికల్ ఉంది, 2024 model, neat condition, cost వచ్చేసింది 87,000, 87,000కి డియో వెహికల్, డిజిటల్ మీటర్తో నీట్ కండిషన్.
okay, 87,000కి. Okay nice.
అవును. నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా పల్సర్లో వేరియంట్స్ ఉన్నాయి మన దగ్గర అన్ని. పల్సర్ 150 cc ఉంది, పల్సర్ 125 cc ఉంది.
ఓకే
దీంట్లో కూడా మన దగ్గర పల్సర్ P 150 cc కూడా అవైలబుల్ ఉంది. కలర్ వేరియంట్స్తోని కూడా ఉన్నాయి.
ఓకే
సింగిల్ డిస్క్ వెహికల్ ఉంది, డబల్ డిస్క్ వెహికల్ ఉంది, రెడ్ కలర్ ఉంది, బ్లాక్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది.
ఓకే.
అన్ని కలర్ వేరియంట్స్తోని ఉన్నాయి మన దగ్గర బైక్ స్మార్ట్లో.
పింక్ కలర్ ఉందా? పింక్ కలర్ ఉందా?
పింక్ లేదన్న.
పింక్ కలర్
కొత్త షోరూంలో వచ్చిందంటే మన దగ్గర కూడా వచ్చేస్తుంది, అంతే.
అంతేనా?
బైక్ స్మార్ట్ అంటే లేటెస్ట్ బండి.
చలో.
ఇది వచ్చేసింది 24 మోడల్, కాస్ట్ వచ్చేసింది 1,14,000, 1,14,000.
1,14,000 అంట చూసుకోండి.
అన్నకి ఫాలో చేసి రండి, ఫ్లాట్ డిస్కౌంట్ 10,000 తీసుకోవచ్చు.
Super super nice.
అవునండి. నెక్స్ట్ ఉంది మా పల్సర్ P 150 cc ఉంది, 22, 2022, 12th month manufacturing, cost వచ్చేసింది కేవలం 93,000 అండి, 93,000కి.
93,000కి. సో చూసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా పల్సర్ 125 cc ఉంది, సింగిల్ డిస్క్ ఉంది, నీట్ కండిషన్ వెహికల్ ఉంది, కేవలం 89,000కి, 89,000కి.
89,000 only.
15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టాలి, బండి తీసుకువెళ్ళచ్చు.
Super super.
Next ఉంది మన పల్సర్ 125 cc, neat condition vehicle ఉంది, కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసింది కేవలం 89,000, 89,000.
89,000. So
15,000 down payment కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
20,000కే ఫైనాన్స్ వచ్చేస్తా అంట చూడండి.
అవునండి. నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా పల్సర్ 150 cc ఉంది, 24 మోడల్ ఉంది, డిజిటల్ మీటర్తోని, top end model, Bluetooth variant ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది కేవలం 1,17,000, 17, 1,17,000.
70 17 చూసుకోండి, 1,17,000 అంట చూసుకోండి.
అవును
బండ్లు బాగున్నాయి అన్నీ.
అవును. Double disc double seat vehicle.
Double seat double disc అంట చూడండి.
అవునండి.
బండి 156 బాగుంది, మస్తు ఉంది చూడండి.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన పల్సర్ 150 cc, 24 model ఉంది, single disc single seat, neat condition, flat vehicle ఉంది.
ఓకే okay,
ఇది డిజిటల్ మీటర్తోని టాప్ అండ్ మోడల్, కాస్ట్ వచ్చేసింది 1,14,000, 1,14,000.
1,14,000కి. ఓకే
ఇంకొకటి ఉంది పల్సర్ 150, 1,14,000కి.
ఓకే,
ఇంకోటి ఉంది పల్సర్ 150 1,14,000కి, 1,14,000కి.
1,14,000కి.
ఇంకోటి ఉంది మన దగ్గర పల్సర్ 125 cc ఉంది, 24 మోడల్ ఉంది, డిజిటల్ మీటర్తోనే ఉంది, నీట్ కండిషన్ ఉంది, కొత్త బండి అన్నట్టు బండి ఉంది.
1,14,000. ఓకే,
కాస్ట్ వచ్చేసింది కేవలం 96,000, 96,000 నెగోషియబుల్, ఫిక్స్ కాదండి.
96,000, 96. 125 cc చూసుకోండి, 96,000 కంట.
అవును, 96,000కి
అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. మంచిగా డిస్కౌంట్ మన ఛానల్ త్రూ వస్తే 5 నుంచి 15,000 వరకు డిస్కౌంట్ వస్తుంది.
అయిపోతుందండి. అవును
ఆయన ఉంటాడు, నమ్మకంగా చూసి మాట్లాడి మీకు డిస్కౌంట్ చేసి ఫైనాన్స్ చేసి ఇస్తాడు. చూసుకొని వచ్చేసేయండి. ఇది వచ్చేసి Hyderabad లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది.
అవును.
స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాం, అడ్రస్ కూడా ఇచ్చాము. సో మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రండి, మంచిగా డిస్కౌంట్ చేసి ఇస్తారనమాట. చెప్పండి.
నెక్స్ట్ ఉంది మా దగ్గర పల్సర్ 150 cc ఉంది, 23 మోడల్, కేవలం 1,03,000, 1,03,000కి.
1,03,000కి. సో చాలా నీట్గా ఉంది చూడండి బండి.
అవును.
ఓకే,
నెక్స్ట్ ఉంది మా దగ్గర పల్సర్ 150 cc 24 model ఉంది, నీట్ కండిషన్, కేవలం 1,14,000, 1,14,000.
1,14,000కి. ఓకే,
ఇంకోటి ఉంది పల్సర్ 150 cc 1,14,000, 1,14,000.
1,14,000. సో చూసుకోండి, బండి నీట్గా ఉంది.
ఇంకోటి ఉంది
ఇది డబల్ సీటు డబల్ డిస్క్ అనమాట. డబల్ సీట్ డబల్ డిస్క్ బండ్లు కూడా చాలా ఉన్నాయి. ఇవి కూడా మీరు ఒక 15-20 వేలు కట్టి ఫైనాన్స్ అయితే తీసుకోవచ్చు అనమాట.
అవును. నెక్స్ట్ ఇంకోటి ఉంది మా దగ్గర పల్సర్ 150 cc neat condition, 1,14,000, 1,14,000, 24 model.
1,14,000, 24 model అంట,
ఇంకోటి ఉంది బ్లాక్ కలర్లో కూడా ఉంది, 24 మోడల్, 1,14,000.
అది కూడా 1,14,000కే.
అవునండి, అవును. నెక్స్ట్ ఇంకోటి ఉంది మా Pulsar 125 cc neat condition, 2024 model, 8th month manufacturing ఉందండి, నీట్ కండిషన్, 96,000, 96,000కి.
okay okay, 96,000కి. సో ఇది ఫైనలా ఇంకా ఏమన్నా నెగోషియబుల్ ఉందా?
నెగోషియబుల్. అన్నకి ఫాలో చేసి రండి, ఫ్లాట్ డిస్కౌంట్ 5 నుంచి 6 వేలు అయిపోతుంది, ఇంకా మీకు డిస్కౌంట్ కూడా అయిపోతుంది, నెగోషియబుల్ ఉంది.
నైస్. ఓకే,
నెక్స్ట్ ఉంది మా R15లో వేరియంట్స్ ఉన్నాయి. R15M ఉంది, R15 version 4 ఉంది, ఇంకోటి R15 version 3 vehicle ఉంది, నీట్ కండిషన్, కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి.
అవును,
1,89,000, 1,89,000, 1,89,000.
మూడు బండ్లు 1,89,000 కంట R15 version 4లో, వర్షన్ 3లో, తర్వాత మీకు ఎం అయితే ఉందన్నమాట.
అవునండి. 4 R15M
ఈ అన్నీ కూడా సేమ్ ప్రైస్లో వస్తున్నాయి, చాలా బాగున్నాయి కండిషన్, చాలా లెస్ డ్రైవెన్లు అయితే ఉన్నాయన్నమాట. ఫైనాన్స్ అయిపోతుంది. మరి ఒక 60,000 70,000 అట్లా 50 50 కరైతే అవుతా 50,000 కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది.
50 కరే तो भी हो जाता, 50,000 కట్టినా కూడా అయిపోతుంది మీకు.
చూసుకోండి, 2,70,000 2,40,000 అట్లా ఉన్న బండ్లు అయితే మీకు చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్, చాలా బాగుంటుంది.
అవును.
చూసుకోండి. అయాన్ ఒకసారి ఫోన్ నెంబర్ అడ్రస్ చెప్పు.
మా అడ్రస్ ఉంది Musapet pillar number A869. మా కాంటాక్ట్ నెంబర్ ఉంది 8519901118.
ఓకే, సూపర్ సూపర్. అయాన్ తగ్గిస్తావా ప్రైజ్లు?
అన్నాకి ఫాలో చేసి రండి, కన్ఫర్మ్ డిస్కౌంట్ అయిపోతుంది, ఇంకా నెగోషియేట్ కూడా చేయొచ్చు మనం.
ఇంకా నెగోషియబుల్ చేస్తావు.
అవును.
సో ఓకే, సో ఇదన్నమాట. సో ఇది గైస్ ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మనోడు ఉంటే ఒకసారి వచ్చి గిచ్చి గిల్లిపోండి. సో మంచిగా చేస్తాడు, నమ్మకంగా నమ్మొచ్చు, మీరు నమ్మొచ్చు, కానీ ఈయన నన్ను మాత్రం నమ్మడు.
మనం నమ్మలేదా?
ఎప్పుడు నమ్మాలి? ఎప్పుడు?
నమ్మినావా?
అవు.
నమ్మినాడంటలే, నమ్మినాడు. సో చూసుకొని వచ్చేసేయండి. నా డార్లింగ్ మంచిగా మీకు చేస్తాడు ఖచ్చితంగా, ఓకేనా? సో ఇది వచ్చేసి Hyderabad లో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, చాలామంది కామెంట్లు పెడుతున్నారు అడ్రస్ ఎక్కడ అడ్రస్ ఎక్కడ అని, అందుకని ఎన్నిసార్లు చెప్తున్నాను. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, Support చేయండి. Support చేస్తే మీకోసం నిజాయితీగా వీడియోలు చేస్తూ ఉంటా. ఇలాగే మీకోసం నిలబడి ఎన్ని సమస్యలు వచ్చి ప్రతిరోజు ఒక వీడియో తెచ్చేదానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను, ఓకేనా? సో చాలామంది దగ్గర డబ్బులు ఉండలేవు ఈ మధ్య, అందుకోసం కొత్త బండ్లు కొనలేరు కాబట్టి కొత్త బండి లాంటి కండిషన్లో తక్కువ ధరలో మీకు సెకండ్ హ్యాండ్ బండ్లు అయితే తెస్తున్నాము. మనం మాట్లాడి మన ఛానల్ త్రూ వస్తే మంచిగా డిస్కౌంట్ వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈ విషయం అర్థం చేసుకొని Support చేయండి, ఓకే? సో ఎవరైనా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోలు చూసే వాళ్ళు ఉంటే ఇన్స్టాగ్రామ్లో పేజ్ని వెళ్ళి ఫాలో అవ్వండి, ఓకే? Thank you guys. ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి బాయ్ బాయ్. బోలో జీ, Bye.
Right, bye.
Chocolate चॉकलेट खाते नहीं है, अब नहीं है, फिर पूछो।
क्या खाते? जाने दो।